Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో పప్పు chagodilu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా మనం ఇంట్లోనే బయట కొన్న వాటికంటే కూడా చాలా మంచి టేస్ట్గా చేసుకోవచ్చు. వీడియో చూశాక ఇంత చిన్న ప్రాసెసా అని మీకు కూడా అనిపిస్తుంది. మరి సూపర్ టేస్టీగా ఉండే ఈ కరకరలాడే పప్పు చకోడీలను ఇంతకీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. అందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న శనగపప్పుని ఒక రెండు గంటల వరకు నానబెట్టి ఉంచుకోవాలి. రెండు గంటల తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, అందులోనే మరో హాఫ్ కప్పు వరకు maida పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి, maida పిండి ఎంతైతే తీసుకున్నామో దీనికి కరెక్ట్గా వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోనే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. కరెక్ట్ కొలతలతో వేసుకుంటేనే chagodilu అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక అందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అందులోనే మనకు chagodilu అనేవి కలర్ఫుల్గా రావడానికి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఎప్పుడైతే నీళ్ళు అనేవి ఇలా మరగడం స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ బాగా కలపాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కలిపి పెట్టిన పిండిని కాస్త చల్లారనివ్వాలి. రెండు గంటల తర్వాత చూడండి, పప్పు బాగా నానిపోయింది. ఈ పప్పులో ఉన్న నీళ్ళని వంపేసుకోవాలి.
ఇలా వంపుకున్న తర్వాత ఈ పప్పుని ఏదైనా క్లాత్ పైన వేసి తడి లేకుండా తూడ్చి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ పిండి కొంచెం గోరువెచ్చగా అయ్యాక పక్కకి తీసుకొని ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మనం ఇందులో ఎక్స్ట్రాగా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని చిలకరిస్తూ కలపండి. మనకి ఈ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్ లాగా వచ్చేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని వేరే గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చెకోడీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఒక చెక్కపై వేసి ఇలా బాగా తాళాలండి. మరీ పలుచగా కాకుండా ఇలా మందంగా తాళాలి. అప్పుడే శనగపప్పు అనేది బాగా పడుతుంది. చూడండి, ఇప్పుడు చెక్క పైన కాస్త శనగపప్పుని వేసుకుంటూ బాగా తాళాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే పిండి అనేది పగిలిపోతుందండి. ఇలా స్లోగా తాళాలి. ఇప్పుడు ఇలా చెకోడీలాగా రౌండ్గా ఫోల్డ్ చేసుకొని మూతని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నవి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెం తీసుకుంటూ చెక్క పీటపై ఇలా తాళాలండి. మరి పలుచగా తాలితే చెకోడీలు అనేవి పర్ఫెక్ట్గా రావు. ఇలా పప్పును వేసుకుంటూ చెకోడీలాగా ప్రిపేర్ చేసేసుకోవడమే.
నేను చూపించే విధంగా ట్రై చేయండి. చూడండి, అన్ని చకోడీలని ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే chagodilu క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్క చకోడీని ఇలా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశానండి. ఇలా వేసిన వెంటనే ఒకసారి తిప్పాను, చకోడీలు అనేవి పగిలిపోయాయి. మీరు ఈ మిస్టేక్ చేయకండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా chagodilu రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ మిగతా చకోడీలను కూడా ఇలానే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇవి పగిలిపోలేవు. ముందు నేను మిస్టేక్ చేశాను కాబట్టి అవి పగిలిపోయాయి. ఇవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, మీరే చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకున్నాక ఈవినింగ్ టైంలో కానీ లేకపోతే ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసైనా పెట్టుకోవచ్చు. ఈ పప్పు చకోడీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు బయట కొనడమే కాకుండా ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.